పొద్దున్న OG, రాత్రికేమో Hari Hara Veeramallu. మీరు విన్నది కరెక్టే. ట్వంటీ ఎయిట్ మే వచ్చేసరికి మార్నింగ్ అంతా OG స్కెడ్యూల్. ముంబైలో చాలా అంటే చాలా బిజీగా అయితే మూవీ షూటింగ్ అయితే జరుగుతుంది. అయితే ఈ మూవీలో ఇమ్రాన్ హష్మీకి మనకి డెంగ్యూ పాజిటివ్ రావడం వల్ల తనైతే షూట్ నుంచి లెఫ్ట్ అయ్యాడు. బట్ కొన్ని ఇంపార్టెంట్ సీన్స్ అయితే పవన్కి వాళ్ళిద్దరి మధ్య షూట్ చేయాల్సి ఉందంట. మరి ఇప్పుడు ఏమవుద్దో, తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ డేట్స్ దొరుకుతాయో లేదో. ఇంకా హరిహర వీరమల్లు మూవీకి వచ్చేసరికి నిన్న నైట్ టెన్ పిఎంకి అయితే స్టార్ట్ చేశారంట మూవీ డబ్బింగ్. అయితే ఫోర్ అవర్స్లోనే కంప్లీట్ అయిపోయింది. అంటే పవన్ కళ్యాణ్ అర్జెన్సీ వల్ల మళ్ళీ ఆయన అవైలబుల్ కూడా ఉండరు కాబట్టి ఫోర్ అవర్స్లో అయితే కంప్లీట్ చేస్తారు. ఇన్ జనరల్గా ఒక యాక్టర్ డబ్బింగ్ చెప్పాలంటే కంప్లీట్ మూవీకి ఒక టూ టు త్రీ డేస్ అయితే అవుద్ది. బట్ పవన్ కళ్యాణ్ గారి అర్జెన్సీ వల్ల ఫోర్ అవర్స్లోనే కంప్లీట్ చేస్తారు. మార్నింగ్ షూటింగ్, నైట్ ఇది ఒక డేలో ఇన్ని వర్క్స్ చాలా అంటే చాలా బిజీగా చాలా ఫాస్ట్గా అయితే చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. ఇటు రాజకీయాల పరంగా ఇటు మూవీస్ పరంగా కూడా ఎక్కడ నిమిషం తీరిక లేకుండా చేస్తున్నారు.